హాయ్ అండి, welcome back to my channel Ooty tour videos అండి. ఇది మనకి ఊటీలోని Boat House అండి. ఊటీ లేక్ అండి ఇదంతా. ఈ ఊటీ లేక్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సీనరీస్తో చాలా అందంగా ఉందండి ఈ ఊటీ లేక్ మొత్తం. ఖచ్చితంగా ఊటీ వచ్చాక ఈ బోటింగ్ అనేది ఖచ్చితంగా చేయాలండి అందరూ. ఊటీలో Boat House అనేది చాలా ఫేమస్ అండి. ఖచ్చితంగా అందరూ బోటింగ్ చేస్తారండి. మనకి Boat House దగ్గర సెల్ఫీ పాయింట్ అండి. ఇక్కడ ఫొటోస్, వీడియోస్ అన్నీ మనం దిగొచ్చండి. సెల్ఫీ పాయింట్ చాలా బాగుందండి. సమ్మర్లో the best place అండి ఊటీ అనేది. ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి. ఊటీలో మనకి ఈ బోట్ హౌస్లో మనకి ఎంట్రన్స్ టికెట్ వచ్చి థర్టీ రూపీస్ తీసుకుంటారండి. బోటింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా బోటింగ్ చేయొచ్చండి. చాలా రకాల బోటింగ్స్ ఉన్నాయి. Motor boats, row boat, pedal boat, చాలా బోట్స్ ఉన్నాయండి. ఈ Boat House దగ్గర మేము కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నామండి. మంచి క్లైమేట్ చాలా బాగుందండి. క్లైమేట్ కూడా చుట్టూ చాలా మంచి సీనరీస్, బ్యూటిఫుల్ లేక్ అంతా చాలా అందంగా ఉందండి ఊటీ మొత్తం చూడడానికి. మనకి ఇక్కడ టూ సీటర్ అని, ఫోర్ సీటర్ అని, ఎయిట్ సీటర్ అని ఇలా చాలా రకాల బోటింగ్స్ ఉన్నాయండి. మనం ఎవరికి నచ్చిన బోటింగ్స్ వాళ్ళు తీసుకోవచ్చండి. ఈ లేక్లో మనకి టూ లేయర్ కింద సెపరేట్ చేశారండి. ఒకటి right side and left side. Left side వచ్చి మనకి పెడల్ బోటింగ్స్ అవన్నీ అలో చేస్తున్నారండి, రో బోటింగ్. కానీ రైట్ సైడ్ వచ్చి మనకి ఓన్లీ మోటార్ బోటింగ్ అనేది మాత్రమే అవైలబుల్ చేస్తున్నారండి. బోటింగ్ మాత్రం చాలా వండర్ఫుల్గా ఉందండి. ఖచ్చితంగా అందరూ బోటింగ్ అనేది ఒకసారి ట్రై చేయాలి. ఎవరికి నచ్చిన బోటింగ్ వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయాలండి. చుట్టూ కూడా చాలా మంచి మంచి సీనరీస్ ఉన్నాయండి. మేము టూ సీటర్ బోటింగ్ తీసుకున్నామండి. దానికి వచ్చి థర్టీ మినిట్స్ అండి. ఎవరికైనా టైం వచ్చి థర్టీ మినిట్స్ అండి. కానీ మనకి డిఫరెంట్ డిఫరెంట్ సీటర్స్కి డిఫరెంట్ డిఫరెంట్ అమౌంట్ అనేది మనం పే చేయాలండి. మేము వచ్చి ఇక్కడ పెడల్ బోటింగ్ తీసుకున్నామండి. టూ సీటర్ తీసుకున్నాము. పెడల్ బోటింగ్కి వచ్చి per head two fifty rupees తీసుకున్నారండి. మనం ముందుగానే ఒక థౌజండ్ రూపీస్ అనేది మేము ముందుగా పే చేసామండి. తర్వాత డిపాజిట్ చేసాము. తర్వాత బోటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మాకు వాళ్ళు తిరిగి ఇచ్చేసారండి. పెడల్ బోటింగ్కి డబల్ అమౌంట్ తీసుకుంటున్నారండి. తర్వాత మనం బోటింగ్ అయిపోయిన తర్వాత మనం డిపాజిట్ చేసిన అమౌంట్ అనేది మనకి తిరిగి ఇచ్చేస్తున్నారండి. బోటింగ్ మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. ఖచ్చితంగా అందరూ చేయాల్సిన బోటింగ్ అండి. మనకి ఊటీ లేక్ మొత్తం సిక్స్టీ ఫైవ్ ఏకర్స్లో ఉందండి. సిక్స్టీ ఫైవ్ ఏకర్స్లో మనకి ఊటీ లేక్ అనేది ఉంటుందండి. మనం పెడల్ బోటింగ్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బోటింగ్స్తో చాలా ఎంజాయ్ చేయొచ్చండి వన్ డే. చుట్టూరు చాలా బ్యూటిఫుల్ సీనరీస్ ఉన్నాయండి. ఆన్ ఆన్ అరౌండ్ మేము త్రీ ఓ క్లాక్ అనేది ఊటీ చేరుకున్నామండి ఈ ఊటీ లేక్కి. తర్వాత మేము బోటింగ్ తీసుకున్నాము. ఒక కొంచెం సేపు బోటింగ్ చేసామండి. కానీ ఇక్కడ ఫైవ్ ఓ క్లాక్తో లాస్ట్ అండి. ఫైవ్ పిఎంతో మనకి ఇక్కడ బోటింగ్ అనేది క్లోజ్ చేస్తున్నారండి.
పిల్లలకి ఆడుకోవడానికి ఆన్ అండ్ అరౌండ్ చాలా గేమ్స్ ఉన్నాయండి. జైంట్ వీల్ ఇలాంటివి చాలా ఉన్నాయండి. మనకి చూసే డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ అనేవి ఇక్కడ కూడా చాలా అవైలబిలిటీ ఉన్నాయండి. పిల్లలకి చాలా బాగుందండి ఈ ప్లేస్ మొత్తం. ఊటీ మొత్తం చాలా ఫ్లవర్స్ ఉన్నాయండి. ఎక్కడ చూసినా ఫ్లవర్స్, ట్రీస్, ప్లాంట్స్, మంచి కూల్ క్లైమేట్తో బాగా ఉందండి ఈ ఊటీ మొత్తం. సమ్మర్లో ఖచ్చితంగా సందర్శించాలండి. ఈ ఊటీ లేక్ సరౌండింగ్లో మనకి సెవెన్ డి సినిమాస్ అని కూడా ఉందండి. తర్వాత ఒక చిన్న టాయ్ ట్రైన్ ఉందండి. మనకి ఎంట్రన్స్ టికెట్ వచ్చి ఇక్కడ మనకి అడల్ట్కి వచ్చి సిక్స్టీ రూపీస్ తీసుకుంటున్నారండి. చైల్డ్కి వచ్చి ఫార్టీ రూపీస్ తీసుకుంటున్నారు. ఊటీ లేక్ మొత్తం ఆన్ అండ్ అరౌండ్ చూపిస్తారండి ఈ టాయ్ ట్రైన్లో. ఈ టాయ్ ట్రైన్ కూడా చాలా బాగుందండి ట్రావెల్ చేయడానికి. On and around Ooty lake మొత్తం చూపించారండి. ఊటీ లేక్ అవుట్ సైడ్ వచ్చేసిన తర్వాత మనకి ఇలాగ ఇక్కడ పార్కింగ్ దగ్గర చాలా షాపింగ్స్ ఉన్నాయండి. ఎవరికి కావాల్సిన వాళ్ళు షాపింగ్ చేసుకున్నారు. మేము డిఫరెంట్ డిఫరెంట్గా ఐటమ్స్ అనేది తీసుకున్నామండి. ఇక్కడ క్యారెట్ అనేది చాలా బాగా పండుతుందండి ఊటీలో. ఖచ్చితంగా ఇక్కడ క్యారెట్ అనేది ఒకసారి ట్రై చేయండి.
పూలతో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అనేవి ఉన్నాయండి. చాలా బాగున్నాయండి ఐటమ్స్ మొత్తం. షాపింగ్ కూడా చాలా బాగుందండి.
షాపింగ్ అంతా Boat House బయట అండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.